ప్రతి ఉదయం ప్రభుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలందరికీ క్రీస్తు యేసు పేరట శుభములు కలుగునుగాక. ప్రతి తండ్రి తన బిడ్డల గురించి ఎలాగైతే గొప్పవారు కావాలని, వారి అవసరాలు తీర తీర్చబడాలి అని, వారు ఉద్దేశాలు గొప్పగా ఉండాలని, నీతిమంతులుగా ఉండాలని ప్రతి తండ్రి ఎలాగైతే కోరుకుంటాడో, అలాగే పరలోకమందున తండ్రి కూడా మన గురించి గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నాడు, గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆయన తలంపులు మన ఎడల బహు విస్తారమై ఉన్నవి. ఎందుకంటే ఆయన అంతగా నిన్ను నన్ను ప్రేమించాడు. ఆయన మనము ధైర్యము చేయని వారిగా ఉంటే చూచి మౌనముగా ఉండే దేవుడు కాదు. నా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఈ ఉదయకాలం కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదివితే, యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండండి అని రాయబడి ఉంది. ఎందుకు మనస్సును ధైర్యాన్ని వహించాలి అని మనము అడిగితే, ఈ లోకంలో ఉన్న అపవాది మన మనస్సు మీద అధికారం చేస్తూ ఈ లోకంలో ఉన్న అంధకారపు శక్తుల యొక్క ప్రభావముతో మన మనస్సును నింపి ధైర్యాన్ని కోల్పోయేలాగా చేసి, భయపడేలాగా చేసి మనల్ని బెదిరిస్తూ ఉంటాడు. అందుకే దేవుడు మనతో ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు, మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండండి. అంటే మనస్సు గనక వాడి పక్షముగా మన మనస్సు గనక వాలిపోతే, వాడు గనక మన మనస్సు మీద అధికారం చేయటం ప్రారంభిస్తే, వాడు మన మనస్సుకి ప్రభువుగా మారితే అది చాలా ప్రమాదం. అందుకే మనస్సు చాలా ధైర్యము వహించి నిబ్బరముగా ఉంచుకొని దాన్ని ఎప్పుడు కూడా దేవుని వైపు మాత్రమే మనం తిప్పుకోవాలి. మన మనస్సుని దేవుడు తన అధికారముతో, పరిపాలనతో బలపరచాలని కోరుకుంటూ ఉంటాడు. అయితే మన మనస్సుని దేవుని వైపు తిప్పుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. కనికరము కలిగిన మా కన్న తండ్రి, మా మనస్సు ఎన్నిసార్లు నీ మీద నుంచి మేము తొలగించుకున్నా నా తండ్రి, నీ మనస్సుని నా వైపు తిప్పి నిబ్బరముగా ఉండి ధైర్యము వహించి నిబ్బరముగా ఉండు అని నాతో మాట్లాడుతూ వస్తున్నావు. నీకు వేలాది స్తుతులయ్యా, వందనాలయ్యా. ఇక మీదట నా మనస్సును నీ వైపు తిప్పుకొని ధైర్యముగా ఉంటూ అయ్యా నిబ్బరముగా జీవించే జీవితాన్ని కలిగి నేను అడుగులు వేస్తాను. ఈ ఉదయకాలం ఈ సందేశాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి నాకును మీరు ఎంతో ఆశీర్వాదకరంగా నీ కృప మా మీద కుమ్మరించి ఈ దినమంతా మాకు తోడుగా ఉండి మా మనస్సు కుడి ఎడమకు తొలగిపోకుండా మాకు సహాయము చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మరి ఒకసారి మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను.